ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విద్యవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నటేతర్విద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవాస్మహే. అస్మద్గురుపాదికేభ్యో నమః. దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. సరస్వత్యై నమః. శారదాంబాయే నమః. కనకదుర్గాయే నమః. లక్ష్మీ నరసింహస్వామినే నమః. గురుపాదికేభ్యో నమో నమః. మనం ఈ సంవత్సరంలో ఇప్పుడు శ్రావణ మాసము ఆగస్టు అంటే 8వ నెల మనకి 15 తారీఖు నుండి సెప్టెంబర్ వరకు 15 తారీఖు వరకు కూడా ఈ మాసంలో ఈ 12 రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం వివరంగా తెలుసుకుందాం. ఏ గురుదేవదత్త. మనం తర్వాత తులారాశిని తెలుసుకుందాం. తులారాశికి ఈ శ్రావణ మాసంలో అంటే ఆగస్టు 8వ నెలలో ఇలా 15 తారీఖు నుండి 15 తారీఖు వరకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ మాసంలో విశేషం ఏంటంటే ఈ tula rashi వారికి ఎప్పుడు తుల అంటే బ్యాలెన్స్గా ఉంటారు జీవితం ఎప్పుడు కూడా వీళ్ళు. అంటే ఎవరో కొన్నాళ్ళు ధనం వస్తుంది, కొన్నాళ్ళు మళ్ళీ ఖాళీ అయిపోతుంటారు, కొన్నాళ్ళు ధనం వస్తుంది, ధనం ఖాళీ అవుతుంది. అలాగే అప్ అండ్ డౌన్ జీవితం నడుస్తుంది అన్నమాట. అంటే జీవితం సమంగా ఉంటుందని లెక్క. అయితే ఈ రాశి వారికి విశేషం ఏంటంటే ఈ రాశి వారికి షష్ఠ రాహు ఉన్నాడు కనుక వీరికి ఎలాంటి పనుల్లో కూడా కొన్ని ఇబ్బందులు రాహు షష్టంలో ఉండటం వల్ల దాని నుంచి వచ్చేటువంటి బ్రాహ్మణ ద్వేషము, లేదంటే హిందూ భగవద్ ద్వేషము ఇలాంటి కొన్ని కలుగుతూ ఉండడము, కొంచెం వైరాగ్య స్థితిలో ఉండడము, చిత్రాలు నడుస్తుంటాయి. అయితే వీరికి ఈ tula rashi వారికి సహజంగా మనకి ద్వితీయ స్థానం కుజుడవడం వల్ల వీళ్ళు ప్రతి దానికోసం చాలా ఆలోచించాల్సి వస్తుంది అన్నమాట. చాలా జీవితాన్ని కుటుంబంలో కుటుంబ విషయంలో చాలా వీళ్ళు చాలా ఎవరు ఊహించేంత డెప్త్గా ఆలోచిస్తారు అన్నమాట వీళ్ళు. అంటే అంత లోతుగా ఆలోచించాల్సింది. కావున కుటుంబం కోసం అంత ఆలోచించకూడదు, నార్మల్గా వెళ్ళిపోవచ్చు, కానీ వీళ్ళు అంత ఆలోచించాల్సిన అవసరం వస్తుందని లెక్క. సోదరులు వీళ్ళకి మంచి పొజిషన్లో ఉంటారు అని తెలుసుకోవచ్చు, మంచి విద్య మంచి మంచి కీర్తి గలవారై ఉంటారు అని తెలుసుకోవచ్చు. చతుర్థం తల్లి వీళ్ళకి విరోధిగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మకరం అవడం వల్ల తల్లి వీళ్ళకి తెలియనటువంటి ఆపదలు క్రియేట్ చేయడానికి కూడా కనబడుతుంది. తులారాశికి ఒక ప్రభావం, తులా లగ్నం కానీ తులారాశికి కూడా ఈ ప్రభావం కనబడుతుంది భావన చేయొచ్చు. అయితే ఈ పంచమ స్థితిలో శని ఉన్నాడు. అంటే పంచమ స్థితిలో శని ఈ రాశి వారికి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఈ శని పంచమ స్థితిలో ఉండడం వల్ల సంతానం వచ్చే అభివృద్ధిని వాళ్ళు ఉన్నత స్థితి పొందడానికి సపోర్ట్ చేస్తుంటాడు. కాబట్టి ఎంత శని కనుక వాటి నుంచి కొంచెం అనర్థం అంటే అన్ని నష్టం కూడా ఉంటుంది. ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవ్వడము, సమస్యలు ఇవ్వడము, ఏదో డిస్టర్బ్ అవుతూ ఉండడము జరుగుతూ ఉండడానికి కూడా అవకాశం ఉంది. అంటే పిల్లల మీద కొంత సమస్య ఉంటుంది. ప్లస్ వీళ్ళు దూరంగా పంపించి వాళ్ళ కోసం బాధపడటము, వీళ్ళు ఇక్కడ దగ్గరగా లేకపోవడం, వాళ్ళకి వీళ్ళు లేదా వీళ్ళు దూరంగా ఉండటము, ఇలాంటి కొన్ని పనులు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలానే ఇక్కడ చూస్తే పంచం షష్టంలో అలానే రాహు ఉంటాడు. ఇక్కడ సప్తమంలో ఎవరు లేరు. అంటే షష్ఠ స్థితి శత్రువుల్ని వీళ్ళు తప్పించుకోగలుగుతారు, తెలివిగా తప్పించుకోగలుగుతారు. తర్వాత సప్తమంలో ఎవరు లేరు. భార్య కూడా కొంచెం వీరి భార్య చాలా కమాండ్ చేసేదిగా ఉంటుంది. అంటే తను మొత్తం భార్య మాటే వినాల్సి వస్తుంది, డిపెండ్ చేయాల్సి వస్తుంది కూడా ఉంటుంది. అంటే డిపెండ్ అంటే ఆమె మీద ఆధారపడాల్సి వస్తుందని కూడా తెలుసుకోవచ్చు ఈ రాశి వారు. కనుక ఈ రాశి వారికి కుజుడు అష్టమంలో ఉండటం వల్ల జాతిరీత్యా, గోచారరీత్యా, అంటే ఈ మాసరీత్యా భార్య వల్ల వచ్చేటువంటి అనర్థాలు ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆమెను ధనం ఖర్చు పెట్టడం కానీ, ఆమె వచ్చే సమస్య హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా వింత వింత వ్యాధులు రావడానికి కానీ భార్యను జాగ్రత్త చూసుకుంటే మంచిది. ఈ రాశి వారు ఈ మాసంలో చాలా విచిత్రమైన సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అంటే భార్య రీత్యా ఎక్కువ, అదే పార్ట్నర్ రీత్యా కూడా జరుగుతుంటాయి, అదే ఆఫీసులో కూడా కొలీగ్స్తో కూడా అలా జరుగుతుంటాయని తెలుసుకోవచ్చు. తర్వాత అంటే తన కొలీగ్ కూడా తన ఇష్టమైన వాళ్ళు ఆపోజిట్ పర్సన్తో కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం, వాళ్ళు ఇబ్బందిగా కనబడటం అవి కూడా కనబడుతుంటారని మీరు గ్రహించవచ్చు. తర్వాత ఇది ఇంకో విషయం గమనిస్తే అత్తగారి కుటుంబంతో వాళ్ళతో కూడా సమస్యలు ఉంటాయి అని తెలుసుకోవచ్చు. అత్తగారి కుటుంబంలో కూడా ఎవరితో ఎక్కువ మంది ఉంటాయి, సోదరులతో ఎక్కువ సమస్యలు ఉండడానికి ఛాన్స్ ఉంటాయని తెలుసుకోవచ్చు. తర్వాత మామగారితో కూడా సమస్యలు ఉంటాయి ఛాన్స్ ఉంటాయని తెలుసుకోవచ్చు. అష్టమంలో ఉండడం వల్ల గురుడు అష్టమంలో ఉంటాడు, కుజుడు అష్టమంలో ఉంటాడు. వీళ్ళు అత్తగారి కుటుంబంలో ఎవరితో, బావమరిదితో, అలానే మామగారితో సమస్యలు ఉండడానికి ఛాన్స్ ఉంటాయి. తర్వాత ఈ వీళ్ళ యొక్క తండ్రితో కుటుంబం, నాన్నగారి యొక్క సంబంధంగా వాళ్ళ రిలేషన్ దెబ్బతింటానికి కూడా అవకాశాలు కనబడతాయి. ఈ రాశి వారికి ఈ నెలలో ఈ ప్రభావం ఉండడానికి అవకాశం ఉంటుంది. గురుడు ఎప్పటిదైతే ఇక్కడ ఉంటాడు, సంవత్సరం వరకు ఉంటాడు కనుక సంవత్సర ప్రభావంలో కూడా మీకు ఈ ప్రభావం కనబడుతుంది. తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి, ఎవరితో, అత్తమామలతో, అలానే భావమరిదితో కూడా జాగ్రత్తగా ఉండడం ప్రయత్నం చేస్తే మంచిది. తర్వాత మనకి భాగ్యస్థానంలో చూస్తే ఎవరు లేరు కనుక ధనాన్ని ఎదుర్కొని ధనాన్ని సమృద్ధిగా సంపాదిస్తుంటారు, నడిచిపోతుంటుంది, ఇబ్బంది లేదు. లాభం కూడా చూస్తే లాభం కూడా ఇబ్బంది లేదు, లాభం ఎదుర్కొని లాభం వస్తున్నాడు, నడిచిపోతుంది కనుక లాభంలో కూడా బాగానే ఉంది పొజిషన్. అయితే వృత్తిపరంగా కూడా ఇబ్బంది లేదు, లాభపరంగా కూడా ఇబ్బంది లేదు. కానీ జీవిత పర్యంలో మీకు ఖర్చు మాత్రమే తులారాశి వాళ్ళు ఎలా లెక్కేస్తారంటే, ఇవాళ ఒక వస్తువు కొన్నామంటే ఇలా ఇంత పెట్టాము అని దాన్ని కరెక్ట్గా ఇంతవరకు చాలు, ఇంతే పెట్టాలి, ఒక లెక్కగా తెచ్చుకుంటారన్నమాట. ఏ రూపాయి ఇంత ఇన్ని రూపాయలు తీసుకెళ్ళి ఇంత ఖర్చు పెట్టాలి, ఒక ప్లాన్తో ప్రణాళికతో జీవితం నడిపిస్తారు వీళ్ళు. ఎవరు? తులారాశి వాళ్ళు. ఎందుకంటే వ్యయ స్థానం కన్యవడం వల్ల వీరు సాహసంగా ఆయన లాభంలో ఉండటం వల్ల వీరు లాభం కోసం, ఎంజాయ్మెంట్ కోసాన్ని ధనాన్ని ఖర్చు చేయాల్సి వస్తుందని కూడా కనబడుతుంది. కనుక వీరి యొక్క జీవిత ప్రయాణం చాలా విచిత్రంగా ఉంటుంది ఈ నెలంతా కూడా అని గ్రహించవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా వీరికి కొంచెం సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. గురుడు అష్టమంలో ఉండటం వల్ల పితృమూలకంగా, మామగారి మూలకంగా, పెద్దవాళ్ళ మూలకంగా, గురువు మూలకంగా కొన్ని సమస్యలు ఉంటాయి కనుక వాళ్ళతో ఎటువంటి విభేదాలు లేకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తే మంచిది. జై గురుదేవ దత్త.
జై గురుదేవదత్త. ఇప్పుడు మనం శ్రావణ మాసంలో 15 తారీఖు నుండి, అంటే ఆగస్టు 15 నుండి వచ్చే నెల 15 తారీఖు వరకు కూడా జరిగేటువంటి ప్రభావంలో రవి సంచారం చేస్తుంటాడు కనుక ఈ రాశిలో ఈ మొత్తం నెలంతా కూడా జరిగే ప్రభావం ఎలా ఉందో చూద్దాం. అయితే మనకి ఇప్పుడు ఈ రాశిలో రవి షష్టంలో సంచరిస్తుంటాడు. అంటే ఈ రాశి వారికి రవి షష్టంలో ఉంటాడు. అంటే ఎవరి వల్ల మనకి మార్గదర్శి అయిన వాళ్ళ దగ్గర, మనకి ఒక కీర్తినిచ్చేటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళతో గొడవలు పడటము, వాళ్ళతో ఇబ్బందులు కలుగుతూ ఉండడము, లేదా వాళ్ళ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని మీరు పొందడము, ఇవన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. తర్వాత లగ్నంలో రాహు ఉన్నాడు. రాహు ప్రభావం వల్ల కొంచెం ఆలోచన విధానము కొంచెం బాగా వెరైటీగా ఆలోచిస్తుంటారు. వ్యయంలో శని ఉండటం వల్ల ఏలినాటి ప్రభావము గోచారిత్యా ఏలినాటి ప్రభావం ఉంటుంది. అది నష్టాన్ని చేకూర్చేదిగా ఉంటుంది అనమాట. అంటే చోర భయము, దొంగల భయము, అలానే సమస్యలు, లేదా కొంత ఏదో ఇబ్బంది పడుతూ ఉండము, ఆ ధనాదాయానికి కొంచెం సపోర్ట్ కావాల్సి వస్తుండడం, ఈ ఖర్చు విపరీతంగా ఉండడము, ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్, ఒక పట్టాన్ని వస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వదలమన్నమాట. శని ఉంటే ఏంటి, లాంగ్ లైఫ్ అన్నమాట. ఏ శని ఉన్నంతసేపు లాంగ్ లైఫ్ తీసుకుంటారు అనమాట. దాంట్లో దాని ఉండడం వల్ల ఎక్కువ ఉన్న సమస్య, ఓ జ్వరం వస్తే ఒక 10 రోజులు 20 రోజులు, సమస్య వస్తే చాలా రోజులు ఉండడం, అలా ఇబ్బంది పడడానికి గోచారిత్య ప్రభావం. అది కూడా జాతకంలో కూడా గమనిస్తూ తీసుకోండి. గోచారం ఒక్కదాన్నే ప్రధానంగా తీసుకోకండి. నేను చెప్పే విషయంలో జాతకాన్ని కూడా పరిశీలనలో తీసుకోవాలి. అలానే మీన రాశి వారు ద్వితీయంలో ఉన్నటువంటి సంచార ప్రభావంలో ఎవరు లేకపోవడం వల్ల మేషం బాగుంది కనుక, ద్వితీయ స్థానం బాగుంది కనుక ఇబ్బంది ఏం లేదు. తృతీయంలో కుజుడు ప్లస్ గురుడు ఉండడం వల్ల సోదరుల ద్వారా వచ్చేటువంటి అభివృద్ధి, కుటుంబరీత్యా వచ్చే ఆదాయం వాళ్ళ ద్వారా రావడము, లేదా ఫ్రెండ్స్ ద్వారా రావడము, లేదా ఒక కీర్తి ద్వారా రావడము, సన్మానం జరగడము, అలా కూడా జరుగుతుంది అన్నమాట. అలా గమనించవచ్చు. తర్వాత తల్లి సిచ్యువేషన్ బాగుంది కాబట్టి తల్లి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే మరీ ఎక్కువగా ఉండవు, లైట్గా ఉంటాయి. జాగ్రత్త పాటించడం మంచిది. తర్వాత సంతాన స్థితి బాగుంది, చాలా అద్భుతం, మంచి సంతానం కలుగుతుంటారు. ఎక్కువ మీనరాశి వారికి అక్కడ కనుక శుభగ్రహం పురుషగ్రహం ఉంటే పురుషుడు, స్త్రీగ్రహం ఉంటే స్త్రీగ్రహం ఉంటుంది. కామన్గా అయితే స్త్రీ సంతానం కావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి మీన రాశి వారికి. అయితే ఇది మీన లగ్నం అయితే కనుక సన్నగా పొడుగ్గా ఉంటారు వీళ్ళు. ఈ మీన లగ్నం వాళ్ళు వీళ్ళు ఆ తేజవంతులుగా ఉంటారు, తెల్లగా అందంగా కనబడుతుంటారు, మంచి చేపకళ్ళలా కనబడుతుంటాయి, చాలా తేజ సన్నగా బాగుంటారు వీళ్ళు. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా కనబడుతుంటారు అనమాట. కానీ వీళ్ళ మాట మాత్రం చాలా కటుగా ఉంటుంది, చాలా నిక్కచ్చిగా ఉంటుంది, చాలా ఒక పోలీస్ ఒక మంచి ఒక పవర్ఫుల్ వ్యక్తితో మాట్లాడుతున్నట్టుగా అనిపించడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. దాని మాట వేస్తే బాణంలాగా ఉంటుంది అనమాట, ఎదురు వ్యక్తి తట్టుకోలేకపోతుంటాడు కూడా, అలా కనబడుతుంటుంది. తర్వాత సోదర స్థానం బాగుంది కదా, చతుర్థం మాతృ బాగుంది, తల్లి సిచ్యువేషన్ బాగుంటుంది. ఆ తల్లి విషయంలో కొంచెం చెప్పినా జాగ్రత్త పడమన్నా కదా. అలా పంచమ స్థితి బాగుంది. షష్టంలో వచ్చేటికి ఎక్కువ గ్రహాలు ఉన్నాయని చెప్పాం కదా, అంటే భార్య రీత్యా అప్పు చేయాల్సి వస్తుంది, పార్ట్నర్ రీత్యా అప్పు చేయాల్సి వస్తుంది, కొంత జాగ్రత్త చూడాలి. తర్వాత సహషష్టంలో రవి ఉండడాలు మంచిది. షష్టం రవితో పాటు కొంచెం శుక్రుడు కూడా ఉన్నాడు, అంటే అష్టమాధిపతి కూడా ఉండడం వల్ల ఈ యొక్క ఒక సమస్యలు స్త్రీలకైతే కనుక ఉదర కింద భాగం నుండి ఉదరం నుండి కింద భాగం వచ్చే సమస్యలన్నీ కూడా వస్తుంటాయని ఈ రాశి వారికి ఈ నెలలో ఉన్న అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త పడాలి. అది కూడా దీనివల్ల వేడి ఎక్కువ అవడం వల్ల బ్లీడింగ్ ఎక్కువ అవడము, లేదా శరీరం సమస్య రావడము, లేదా ఎక్కువ శరీరంలో మార్పులు రావడము, చర్మ వ్యాధులు రావడము, చర్మం ఎండిపోవడము, అలాగే ఇవన్నీ కూడా ఈ మాసంలో కనబడుతుంటాయని అర్థం చేసుకోవాలి. తర్వాత సప్తమంలో బుధుడు ఎవరు లేరు కనుక వీరికి భార్య కూడా చాలా చాలా కరెక్ట్గా ఉంటుంది, చాలా పద్ధతిగా పెరుగుతుంది, చాలా మంచి భార్య లభిస్తుంది తెలుసుకోవచ్చు. తర్వాత అష్టమము శుక్రుడు అవడం వల్ల అష్టమాధిపతి షష్టంలో ఉండడం వల్ల సమస్యలు చెప్పుకున్నాం కనుక ఆ ఇది నడిచిపోతుంది. తర్వాత భాగ్యం బాగానే ఉంది, భాగ్యం వల్ల ఇబ్బంది లేదు, భాగ్యం సమృద్ధిగా ఉంటుంది, కావాల్సిన ధనం ప్రశాంతంగా లభిస్తుంది. వృత్తిపరంగా కూడా ఇబ్బంది లేదు, అలానే లాభపరంగా ఇబ్బంది లేదు, జీవిత ప్రయాణంలో ఏ ఇబ్బంది లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కాబట్టి హెల్త్ పరంగా మాత్రం తల్లి విషయంలోనూ నేను చెప్పిన కొంచెం జాగ్రత్త పడితే ఆ సమస్యలు మీరు అధిగమించగలుగుతారు. ఇది ప్రత్యామ్నాయం. మీరు రెమెడీస్ ఏంటి అంటే తప్పనిసరిగా ఆ చదవాల్సిన వాటిలో రవికి ప్లస్ శుక్రుడికి బుధుడికి చదువుకుంటే ఏ రకమైన సమస్య లేకుండా హ్యాపీగా ఉండగలుగుతారు. జై గురుదేవ దత్త.